డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అత్యధికంగా గౌరవించిన పార్టీ బీజేపీ అని రాజమండ్రి ఎంపీ, ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు daggubati purandeswari అన్నారు. రాజ్యాంగం అంబేద్కర్ను బీజేపీ ఎన్నడూ అగౌరవపరచదన్నారు. రాజ్యాంగాన్ని మారుస్తుందని బీజేపీపై congress దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. అంబేద్కర్ తమ నాయకుడని చెబుతున్న congress ఎందుకు భారతరత్న ఇవ్వలేదు అని ప్రశ్నించారు. వాజ్పేయి హయాంలో అంబేద్కర్కు భారతరత్న ఇచ్చిన ఘనత తమ పార్టీదని purandeswari పేర్కొన్నారు. అంబేద్కర్పై కేంద్ర మంత్రి అమిత్ షా వ్యాఖ్యలను నిరసిస్తూ congress దేశవ్యాప్త ఆందోళనలు చేస్తున్న నేపథ్యంలో purandeswari స్పందించారు. రాజమండ్రిలో ఎంపీ daggubati purandeswari మీడియాతో మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ను అమితంగా గౌరవించిన పార్టీ బీజేపీ. ఎన్నికల సమయంలో బీజేపీ రాజ్యాంగంను ఎత్తివేస్తుందని congress దుష్ప్రచారం చేసింది. పార్లమెంట్లో అమెండ్మెంట్ ద్వారా రాజ్యాంగం మార్చడం వీలవుతుంది. బీజేపీ అధికారంలో ఉన్న కాలంలో ఎప్పుడూ రాజ్యాంగం స్వలాభం కోసం మార్చలేదు. మహిళలకు 33% రిజర్వేషన్లు అమెండ్మెంట్స్ చేశాం. congress పార్టీ ఉపయోగపరంగా రాజ్యాంగాన్ని మార్చింది. అంబేద్కర్కు భారతరత్న ఇవ్వాలని congress కి తట్టలేదు. బీజేపీ ప్రభుత్వంలోనే అంబేద్కర్కు భారతరత్న ప్రకటించాం. అంబేద్కర్ను రెండుసార్లు congress అవమానించింది. గతంలో అంబేద్కర్ను congress పార్టీ ఎన్నికల్లో గెలవనివ్వలేదు. congress చర్యలతో అంబేద్కర్ మానసికంగా కుంగిపోయారు అని అన్నారు.